హాయ్ అండి, నేను ఫిష్ ఫ్రై చేశాను. మ్యారినేట్ చేసిన ఫిష్ అండి ఇది. ఫ్రెష్ టు హోమ్ నుంచి ఆర్డర్ చేసుకున్నాము. పుదీనా ఫ్లేవర్తో ఉందండి. పుదీనా, కొత్తిమీర అవన్నీ వేసి మసాలా వేసి మ్యారినేట్ చేశారు. ఇది మనం కొంచెం ఆయిల్ వేసుకుని ఫ్రై చేసేసుకోవటమేనండి. ఈ ఫిష్ నుంచి కూడా ఆయిల్ వస్తుంది, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అందులో కూడా ఆయిల్ వేసి మ్యారినేట్ చేశారు. వేసుకోకున్నా పర్లేదండి, నాన్ స్టిక్ అయితే అసలు వేసుకోకున్నా పర్లేదు ఆయిల్. ఈ ముక్కలు మనం డైరెక్ట్గా వేసేసుకోవటమే. ఫస్ట్ హైలో పెట్టాలి. హైలో పెట్టిన తర్వాత అడుగు కొంచెము అది అంటుకోకుండా అండి వెంటనే ఇలా కదిపేస్తూ ఉండాలి. వెంటనే కదిపేస్తే కింద అతుక్కోదండి. తర్వాత సిమ్లో పెట్టేసి ఒక 4-5 నిమిషాలు ఉంచేస్తే మంచిగా అడుగునంతా ఫ్రై కింద అయిపోతుంది. తొందరగా ఉడికిపోతుందండి. అది మ్యారినేట్ చేసి ఉంది కాబట్టి మనకి తొందరగా ఉడికిపోతుంది. ఇది బాసా ఫిష్ అండి ఇది. దీనిలో ఆయిల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి ఇది ఫిష్. మేమైతే పావు కిలో ఆర్డర్ పెట్టుకున్నాము. అంటే వేరే ఫిష్లు పెట్టుకుని వాటితో పాటు ఇది ఆర్డర్ పెట్టుకున్నామండి. కొంచెం కొత్తిమీర వేసుకుని సిమ్లో పెట్టేసుకుంటే అండి మంచిగా ఉడికిపోతుంది. అసలు స్మెల్ అనేది రాదు. చాలా టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.